హాయ్ అండి, నమస్తే. తిరుమల ఆలయం గురించి మనం కొన్ని తెలుసుకుందాం. తిరుమల పూర్వనామధేయం ఏమిటంటే వరాహ పర్వతం అని పిలిచేవారు. శ్రీవారి ఆలయంలో సరుకులు నిల్వ చేసే గడ్డంగిని ఏమంటారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉగ్రాణం అంటారు. వెండి వాకిలికి ఇంకొక పేరేమిటో తెలుసా? నడిమిపడి వాకిలి అని పిలుస్తారు. స్వామివారికి అవసరమయ్యే పూలమాలలు తయారయ్యే ప్రదేశాన్ని పరిమళపు అర అని పిలుస్తారు. సంపంగి ప్రదక్షిణలో ప్రసాదాలను నిల్వ ఉంచి విక్రయించే ప్రదేశాన్ని పోటు అని పిలుస్తారు. వెండి వాకిలి ఉన్న ప్రాకారం ఎత్తు ముప్పై అడుగులు. విమాన ప్రదక్షిణ మార్గానికి ఇంకొక పేరు అంగప్రదక్షిణ. బంగారు వాకిలి ముందున్న మండపాన్ని మహామణి మండపం అని అంటారు. బంగారు వాకిలి దాటాక వచ్చే మండపాన్ని కొలువు మండపం అని పిలుస్తారు. రాములవారి మేడ దాటాక వచ్చే మండపాన్ని శయన మండపం అంటారు. శ్రీవారి డోలావచ్చం ఎక్కడ జరుగుతుందో తెలుసా? అద్దాల మండపంలో. అద్దాల మండపానికి ఇంకొక పేరేమిటి అంటే డోలా మండపం. అద్దాల మండపానికి ఎదురుగా ఉన్న మండపం పేరు రంగనాయకుల మండపం. తిరుమలరాయ మండపంలో ఉన్న విగ్రహం రాజా తొడరమల్లు విగ్రహం. ధ్వజస్తంభాన్ని ఆనుకుని ఉన్న పీఠాన్ని ఏమంటారంటే బలిపీఠం అని అంటారు. శ్రీవారి ఆలయాన్ని శుద్ధి చేసే కార్యక్రమాన్ని కోయిల్ తిరుమంజనం అంటారు. చక్రస్థానం ఏడాదికి నాలుగు సార్లు చేస్తారు. విష్ణు సహస్రనామాల్లో శ్రీనివాస అని ఎన్నిసార్లు వస్తుందో తెలుసా? రెండుసార్లు. సుప్రభాతంలో ఎన్ని శ్లోకాలు ఉంటాయో తెలుసా? ఇరవై తొమ్మిది శ్లోకాలు. ఏడాదిలో ఆలయాన్ని ఎన్నిసార్లు తిరుమంజనం చేస్తారంటే ఏడుసార్లు తిరుమంజనం చేస్తారు. తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భోగ శ్రీనివాసమూర్తి ఉంటారు. ఒక అడుగు ఎత్తులో ఉండే భోగ శ్రీనివాసమూర్తిని వ్యవహారంలో భోగ శ్రీనివాసుడు అంటారు. ఇంకొక రకంగా కౌశిక భేదం లేదా పురుష భేదం అంటారు. నిత్యం జరిపే దీపారాధన, నైవేద్యం, అభిషేకం ఏకాంత సేవలో భోగ శ్రీనివాసమూర్తికి జరిపిస్తారు. ఈ వెండి శ్రీనివాసుని విగ్రహాన్ని క్రీస్తు శకం ఆరు వందల పద్నాలుగు పల్లవ మహారాణి సామవాయి పేరందేవి ఆలయానికి సమర్పించినట్లు శాసనాల్లో ఆధారాలు లభించాయి. మహారాణి శ్రీ శ్రీనివాసమూర్తిని సమర్పించిన నాటి నుండి నేటి వరకు ఎప్పుడూ ఆలయం నుండి విగ్రహాన్ని ఆలయం నుంచి తొలగించలేదు. ఆగమశాస్త్రాన్ని అనుసరించి మూల విరాట్కు చేసే సేవలు భోగ శ్రీనివాసమూర్తికి అందుతాయి. ఇలా ఎన్నెన్నో ఆ స్వామి గర్భగుడిలో రహస్యాలు, అద్భుతాలు, చెప్పలేనన్ని మహిమలు ఆ స్వామివారికే చెందుతాయి. నమస్తే.